పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో గత మూడు రోజులుగా శ్రీ పంచముఖేశ్వర స్వామివారి ఆలయంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారి సామ్రాజ్య పట్టాభిషేకం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అమ్మవారికి హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి సహస్రనామాలు ఎన్ని ఉంటాయో అన్ని కలశాలతో ఆవాహన చేసి అమ్మవారిని అభిషేకిస్తాం అని అనంతరం రాజదండం, రాజముద్రిక, మకుటం, పాదుకలు ధరింపచేసి ఆఖరిగా శాంతి కళ్యాణం చేసి కార్యక్రమాన్ని ముగిస్తామని అర్చకులు తెలిపారు.
పరదేవతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీమధ్యమాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పశుపాశ విమోచిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంస్కృతాచార్యపాషాండాయ నమః.
ఓం.
సుందరికాయ నమః. ఓం ఐం.
శ్రీమాత్రే నమః. మన సాలూరు గ్రామంలో ఉన్న పంచముఖేశ్వర స్వామి వారి దేవాలయంలో సామ్రాజ్య పట్టాభిషేకం అమ్మవారికి బాలా త్రిపుర సుందరి లలిత బాలా త్రిపుర సుందరి సమేత పంచముఖేశ్వర స్వామి అంటే అమ్మవారికి సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాం. సామ్రాజ్య పట్టాభిషేకం అనగా రాముల వారికి చేయడం మనం విన్నాం, కానీ మన ఇటుపక్క ప్రాంతంలో అంతా కూడా రాముల వారికి చేయడమే ప్రాధాన్యతగా ఉండేది. కానీ ఈ దేవాలయంలో మొట్టమొదటిసారిగా మనం ఈ యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో విశేషంగా ఉండేవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి యొక్క శతచండీ కార్యక్రమం, తర్వాత అమ్మవారికి దండిని మంత్రిని అయినటువంటి వారాహి రాజశ్యామల యొక్క జపం విశేషంగా చేయించడం జరిగింది. తరువాత అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా ఉన్నారు కాబట్టి జపం, దానికి విశేషమైనటువంటి జపం హవనం కూడా చేయించడం జరిగింది. తర్వాత అమ్మవారికి మండపావాహన విశేషమైనటువంటి పూజ, తర్వాత ఇప్పుడు ఏమొచ్చి మనం చేస్తున్నటువంటి సహస్ర కలస ఘట్టాభిషేకం అంటారు దాన్ని. అంటే లలితా సహస్రనామ స్తోత్రంలో ఎన్నైతే నామాలు ఉన్నాయో దాని అన్నిటికీ కూడా కలసావాహనలో చేసి అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారికి రాజదండం, రాజముద్ర అవన్నీ అభిషేకం చేసిన తర్వాత మనం రాజదండం పెడతాం, రాజముద్రికే ఇస్తాం. తర్వాత అమ్మవారికి ఏమో మొకటం పెడతాం, చామరాలు, పాదుకలు. అమ్మవారికి ఈ యొక్క రాజ్యం విస్తీర్ణం ఎంతవరకు అయిందో ఈ యొక్క భూమండలాన్ని అంతటినీ కూడా పరిపాలించేటటువంటి మహారాజ్ఞి ఆవిడ. కాబట్టి ఆవిడికి మనం ఈ యొక్క సామ్రాజ్యం పట్టాభిషేకం చేయడం అనేది చాలా విశేషం.